పరిమళించెనే. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన అనేది దేవునితోనూ కలుసుకొని, తండ్రితోనూ గడుపుకొని, తండ్రితోనూ మాట్లాడుకునే ఒక మధురమైన టైం అని నీకు అర్థం కాకపోతే నీదంతా పది నిమిషాలు పావుగంటే. అందులో ఉన్న రుచి మాధుర్యం ఆయనతో కూర్చొని నువ్వు గడుపుతున్నప్పుడు ఆ ఆ ఏకాంతంలో ఆయనతో కలిసి ఉండేటువంటి ఆ మధుర సమయంలో ఉండే ఆ మధుర భావన నీకు అర్థమైతే ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, గంట, రెండు గంటలు, ముప్పావు గంట అనేది కాదు. అసలు ఇంత సమయం అనేది అసలు నీ దగ్గర టైం చెప్పలేవు నువ్వు. అసలు ఒక టైం చెప్పలేవు అసలు నువ్వు. ఎందుకంటే నేను చెప్పలేను అది. అది జనాల ముందు ఒకవేళ ప్రార్థన చేయాల్సి వస్తే దానికి టైం ప్రకారం చేసి పడేస్తా. కానీ ఏకాంతముగా నేను నా దేవునికి సమీపంలోనికి వెళితే అక్కడి నుంచి ఊళ్ళోకి రాబుద్ది కాదు, రాబుద్ది కాదు. నే నా ఒక్కడికే కాదు, నాతో పాటు ఏకాంతానికి వచ్చిన వాళ్ళు కూడా అనుభవం ఉంది. ఆయన పాద సన్నిధిని గడపటానికి అలవాటు పడితే, ఆయనతో కూర్చొని మాట్లాడుకోవడానికి అలవాటు పడితే, ఒక్క పూట అది మిస్ అయిందంటే నరకప్రాయంగా ఉంటుంది ఆ రోజంతా. అర్థమైందా? నీవు మాట్లాడని రోజున ఒక మారేనే, నీవు మాట్లాడని రోజున ఒక క్షణమొక యుగముగా మారేనే, నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పాచిక బయలాయనే, నీవు పెదవిప్పిన
రోజున
నీ సన్నిధి పాచిక బయలాయనే, నీ సన్నిధి పాచిక బయలాయనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, నువ్వేం చేస్తున్నావు అంటే ప్రార్థన అనగానే ఒక దగ్గర కూర్చొని మోకాళ్ళు వేసి హల్లెలూయా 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 శుతి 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 స్తోత్రం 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 అని మొదలుపెట్టి టపా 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 ఏదో నీ గోలంతా నాలుగు ముక్కలు చెప్పేసి ఏసునామములో అడుగుతున్నావు తండ్రి ఆమేన్. ఇది ప్రార్థన. ఇది కానే కాదు అసలు. శృతి లేదు, స్తోత్రం లేదు. ఇది అసలు ప్రార్థన. అసలు ఏ నీకు బాగుంది అసలు? నాకు నిజం చెప్పు, నీకు బాగుంది అట్లా? అసలు ఏమన్నా ఫీల్ ఉంది అందులో? అది కాదు అసలు. నేను ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నాను, కూర్చో అసలు దేవుని దగ్గరికి పోయి అంతే. నీకున్న టైము ఎప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది అప్పుడు ఒక గంట కూర్చుంటావో, రెండు గంటలు కూర్చుంటావో, మూడు గంటలు కూర్చుంటావో, ఆ పూటంతా సెలవైతే ఆ పూటంతా గడుపుతావో నాకు తెలియదు. నిరుపు నిదానం కలిగి ప్రశాంతంగా కూర్చో ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కార్యాలు గుర్తు చేసుకో. ఒక్కసారి గతంలోకి తొంగి చూడు. నిన్ను నిరాశపరిచే సంగతులు గుర్తు చేసుకోవాక, నీలో గర్వాన్ని పెంచేటువంటి విషయాలు గుర్తు చేసుకోవాక. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండునట్లు ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను కాపాడుకుంటూ వచ్చాడో ఒక్కసారి వెనక్కి చూడు. అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు, ఆయన దాటించుకొచ్చిన విధానం అంతా గుర్తు చేసుకున్నప్పుడు నీ గుండెల నిండా కృతజ్ఞత ఉప్పొంగుతుంది. అప్పుడు నీ నోట ఒక పాట వస్తుంది. మనసారా పాడుకో. జనాల్లో పడితే జనం దడుచుకుంటారు. అసలు ఏసయ్య ఏం ఫీల్ కాడు, ఏసయ్య దగ్గర కూర్చొని పాడుకో. హల్లెలూయా. పాట వస్తే పాడుకో, లేకపోతే మాట్లాడుకో మాట్లాడుకో. ఏసైతో నువ్వు మోకాళ్ళేసి మాట్లాడతావో, నిలబడి నడుస్తా మాట్లాడతావో, కూర్చొని మాట్లాడతావో, నువ్వు ఎట్లా మాట్లాడతావో మనసారా ఆయనతో మాట్లాడుకో. ఆయన మాటలు చదువుకో. ఇది ప్రార్థనలో భాగమే. ఆయనతో ప్రశాంతంగా గడుపు. అసలు అందులో రుచి చూడు నువ్వు. ప్రార్థన అంటే నీకు ఇబ్బంది కలగదిక. బా విసుగు పడుతుంటుంది మనుషులతో ఉంటే. మనుషులు ఊరికే పక్కన చేరి మాట్లాడతారు, వీళ్ళు ఎప్పుడు పోతారో నేను ఏసై దగ్గర పోయి కూర్చుంటాను, వీళ్ళు ఎప్పుడు పక్కకి వెళ్ళిపోతారు, ఎప్పుడు వదిలిపెడతారని నన్ను, నేను నా తండ్రితో కూర్చోవాలి, నా ప్రభుతో కూర్చోవాలి అన్నీ నీ మనసు తహతహలతహలాడుతుంటుంది. ప్రార్థన ఒక ఇష్టమైన కార్యం కావాలి అంటే ప్రక్రియ ఇది. యాంత్రికంగా చేసే ప్రార్థన విరక్తితో కూడింది. నీకే విరక్తి అయితే మరి ఆయనకి ఎట్టుంటుంది?
నీకే అది ఇష్టమైన కార్యం కాకపోతే, నీకే ఒక బలవంతపు కార్యం అయితే మరి ఆయనకి ఎట్టుంటుంది? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? నాకు నా ప్రార్థనను గూర్చినటువంటి సందేశం, నా గోడు అర్థమైందా మీకు? నిజంగా అర్థమైందా? ఇప్పుడు కూటం అయిపోయింది. కూటం అయిపోయినాక ప్రార్థన చేసుకోమని నేను చెబుతా. వెంటనే మోకాళ్ళు, ప్రభా ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ ఒకసారి గుర్తు చేసుకున్నాయన, హల్లెలూయా స్తోత్రం యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్ అని లేచి వెళ్ళిపోవచ్చు. లేదా చక్కగా ఒక పక్కన ఇక్కడెక్కడో ఒక మూల కూర్చుని మనస్ఫూర్తిగా తండ్రితో మాట్లాడుకోవచ్చు, లేదా గదిలో ప్రార్థన చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా అంత తిని, ఫుడ్ వండలేదు అనుకుంటే ఈరోజు కూడా కొంప మునిగింది, టైం ఎక్కువ తీసుకున్నా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నన్నేం తిట్టుకోకండి, ఆహారం కంటే విలువైన మాటలు దేవుడు మనకు అందించాడు కనుక. ఇంటికి వెళ్ళినాక అంత తిని ప్రశాంతంగా కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత కూర్చో. ఇప్పుడు ఎందుకు కూర్చున్నావు, అప్పుడు ఎందుకు కూర్చున్నావు అని అంటాడేంటి? నీకు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు, నీకెప్పుడు మనసు కలిగితే అప్పుడు నువ్వు వెళ్ళి ఆయన్ని కలుసుకో, ఆయనతో కూర్చో, మాట్లాడుకో, పాడుకో, చదువుకో, ఆయనలో ఆనందించు.
మాట్లాడుకో, పాడుకో, చదువుకో, ఆయనలో ఆనందించు.
అది ఎంత అద్భుతమైన విషయం అంటే, ఆ అనుభవాన్ని పోగొట్టుకునే కంటే నా ప్రాణం పోయిందే మంచిది అనుకున్నాడంటే దానియేలు దేవుని సన్నిధిని, దేవునితో సమయం గడపటాన్ని ఎంత ప్రేమించాడో చూడండి.
అది ఎంత అద్భుతమైన విషయం అంటే, ఆ అనుభవాన్ని పోగొట్టుకునే కంటే నా ప్రాణం పోయిందే మంచిది అనుకున్నాడంటే దానియేలు దేవుని సన్నిధిని, దేవునితో సమయం గడపటాన్ని ప్రేమించాడో చూడండి చూడండి.
అందుకే దానియేలు బహుప్రియుడు. శ్రమలలో సణగలేదు, దేవుణ్ణి నిందించలేదు. తన స్వనీతి మీద, తన మంచి మంచితనం మీద కాదు, దేవుని కృప మీద ఆధారపడ్డాడు. మూడవది, దేవునితో సమయం గడపటం తన ప్రాణం కంటే ఎక్కువగా ఫీల్ అయ్యాడు. అంటే అంత ఇష్టం ఆయన అంటే. ఎవరంటే యేసయ్య అంటే అంత ఇష్టం. మరి ఆయన కాక ఎవరిని అంటాడు మరి బహుప్రియుడని? అంత పిచ్చి. మీలో ఎంతమందికి ఉంది యేసయ్య పిచ్చి? నిజంగా అలాంటి అనుభూతి ఉందా మీకు? అలాంటి అనుభవం ఉందా? యేసయ్యతో గడపటం ఒక మధురమైన అనుభవంగా మీకుందా, లేకపోతే హింసాత్మకంగా ఉందా? అలా ఒకవేళ హింసాత్మకంగా ఉంటే నీకు గాని ఆజ్ఞ వచ్చింది అనుకో, ప్రార్థన మానేసేయండి అని, స్తోత్రం ప్రభా, హల్లెలూయా నాయన, ఒక ఒక ముప్పై రోజులు ప్రభా మంచి అవకాశం ఇచ్చావు తండ్రి అంట అనుకుంటావేమో. దానియేలు అయితే చచ్చిపోతా. ఆయనతో గడపకుండా, ఆయన సాహచర్యంలో ఉండకుండా నా ప్రాణప్రియునికి దూరమై బతకటం కంటే సింహాలకు ఆహారం అయిపోవటమే మంచిది.
ప్రాణప్రియునికి దూరమై బతకడం కంటే సింహాలకు ఆహారం అయిపోవటమే మంచిది.
వాడు ముప్పై రోజుల శాసనం ఒక్క రోజులో బుస్ చేశాడు దానియేలు. దేవునికి స్తోత్రం కలుగునుగా. తీసి అవతల పడేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడే కాదు, నాలుగవది. దాదాపు ముగ్గురి కంటే ఎక్కువ మంది రాజుల టైంలో దానియేలు ఉన్నాడు, వర్క్ చేశాడు అధికారిగా. కానీ లేఖనంలో రాసింది, ఇంటికి పోయి ధ్యానించండి. దానియేలు గ్రంథం ఆరులోనూ ధ్యానించండి. దర్యావేషు పాలనలో అతని పనిలో కానీ నమ్మకత్వంలో కానీ వర్క్లు ఎక్కడ కూడా లోపం దొరకలేదంట. శత్రువులు వెతికితే అంత పర్ఫెక్ట్గా వర్క్ చేశాడు. అన్యరాజుల దగ్గర ఒక అధికారిగా ఉండి ఎంత నమ్మకంగా వర్క్ చేశాడో. అందుకే దానియేలు దేవునికే ప్రియుడు కాదు, రాజులకు కూడా ప్రియుడయ్యాడు. తనను పనికి పెట్టుకున్నటువంటి అధికారులకు సైతం దానియేలు ప్రియుడయ్యాడు. ఎక్కడ కూడా వంచన లేదు, మోసము లేదు. నమ్మిన వాడిని వంచన చేసి ఆధారపడ్డవాడిని ఆనుకున్న వాడిని గ్యాంబ్లింగ్ చేసే వ్యవహారం లేదు. నమ్మకత్వాన్ని నిలబెట్టుకున్నాడు. ఇది తప్పు కదా, ఇలా చేయకూడదు కదా అని చెప్పించుకోవాలా? ఎవరో పెద్దగా చెప్పండి. ఎస్, ఎదుటోళ్ళకి చెప్పాడే తప్ప ఇది ఇది ఇలా చేయకూడదు కదా, ఇది రాంగ్ కదా, ఇది తప్పు కదా అని చెప్పించుకోవాలా? అంత జాగ్రత్తగా జీవించాడు. అందుకే దానియేలు విషయంలో రాజులకు కూడా అతడు ప్రియుడయ్యాడు. సింహాల గుహలో వేయమనే చెప్పనైతే చెప్పాడు, కానీ దర్యావేషు గుండెల్లో అయ్యయ్యో దానియేలుని నేను లాస్ అవుతున్నానే అని ఒక రకమైన ఏడుపు, విరక్తి. తిండి కూడా మానుకున్నాడు ఆ రాత్రి. ఫుడ్ మానేశాడు. సాయంత్రానికి మ్యూజిక్ వాళ్ళు వస్తారుగా, మ్యూజిక్ వేసామా మహారాజు అంటే, ఏ పడు మ్యూజిక్ లేదు ఎలా పడు. వాళ్ళు వచ్చారు, నాట్యం బ్యాచ్. మేము వచ్చి రెండు స్టెప్పులు వేసామా అన్నారు. రెండు స్టెప్పులు కాళ్ళు తీస్తా పోండి నన్ను పంపించాడు. ఆ రాత్రి అంతా ఆ దినమంతా తిండి మానుకొని ఉపవాసం ఉండి, జీవము గల దేవా, దానియేలు దేవుడా, నీ కోసం అంత సాహసం చేశాడు నీ భక్తుడు, అయ్యో కాపాడని నాకు తెలిసి మొత్తుకొని ఉంటాడు. ఇంకా రాత్రి చాలా చీకటి ఉండగానే ఏదో తెలియని విశ్వాసం రాజుకు కూడా. ఎందుకు తెలుసా? దానియేలు దేవుడు బలవంతుడు. అందుకే ఇంకా చీకటి ఉండగానే గుహ దగ్గరికి పోయి గుహ వెలపటుండి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు అనుదినము మానక సేవించుచున్న నీ దేవుడు సింహాల నోట నుండి నిన్ను తప్పించగలిగనా?
అన్నాడు.
అన్నాడు.
అని లోపల ఒక రకమైన నిట్టూర్పు. ఇంకెక్కడ దానియేలు, సింహాలు అతన్ని పీస్ పీస్ చేసి ఉంటాయని ఒక రకమైన ఫీలింగ్. ఎప్పుడైతే ఇతడు ఈ మాట ముగించాడో వెంటనే గుహ లోపల నుంచి స్వరం వినబడుతుంది. రాజు చిరంజీవియగుగాక, రాజు చిరకాలము జీవించుగాక అన్నాడు.
రాజు చిరంజీవియగుగాక, చిరకాలం జీవించుగాక అన్నాడు.
సింహాల మధ్యలో ఉండి గుండెలు వణిగిపోయింది, గుండె వణిగిపోయింది రాజుకి. గడగడలాడుతూ వింటున్నాడు. రాజా,
రాజా,
నీ దృష్టికి నీ వారి దృష్టికి దోషము చేసి తినని నన్ను మీరు ఈ సింహాల గుహలో బంధించారు, వేశారు. కానీ నేను నా దేవుని దృష్టికి నిర్దోషినైతిని గనుక ఆయన నాకంటే ముందు తన దూత నంపి సింహములు నాకే హాని చేయకుండా వాటి నోళ్లు మూసి నన్ను కాపాడగలిగెను.
నిర్దోషినైతిని గనుక ఆయన నాకంటే ముందు తన నాకే హాని చేయకుండా వాటి నోళ్లు మూసి నన్ను కాపాడగలిగెను.
రాజా, ఇప్పుడు నీ దృష్టి కూడా నేను నిర్దోషినే కదా అన్నాడు.
రాజా,
వెంటనే చప్పట్లు జరిగి, ఎవరక్కడ? చిత్త మహారాజా, దానియేలును బయటికి తీయండి.
ఎవరక్కడ? చిత్త మహారాజా.
వెంటనే దానియేలు బయటకు వచ్చేసాడు. దానియేలు మీద నాకు నేరం మోపి నన్ను అంతసేటు ఇబ్బంది పెట్టిన దుర్మార్గులు మొత్తాన్ని తెచ్చేసేయమన్నాడు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ గుహలో వేసేసారు. రాత్రంతా దానియేలుని కనీసం దగ్గర కూడా రాకుండా దూరంగా ఉన్న సింహాలు దానియేలు శత్రు సమూహాన్ని అందులో విసిరితే వాళ్ళ మాంసమే కాదు ఎముకలు కూడా పగుల గొరికి పొడి చేశారు అని రాసుంది. కడుపులో మన్ను ఉంటుంది వాటికి కూడా. మరి రాత్రంతా సత్యామని గడగడ గడగడ గడగడగడ అవి కూడా వణికి సచ్చినాయి కదా. ఒరే దుర్మార్గులారా, అతడు ఇందులోకి రావడానికి మీరేనా కారణం? ఏమాత్రం బ్యాలెన్స్ మిస్ అయితే మేము చచ్చి ఉండేవాళ్ళం మిమ్మల్ని అని మరి పట్టి ఓ చూపు చూసినా ఏమో మొత్తానికి పొడి పొడి అయిపోయారు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా దేవుడు ఎంత నమ్మకస్తుడు చూశాడు. నా సన్నిధి అంటే ఇష్టమా దానియేలుకి?
నా సన్నిధి అంటే ఇష్టమా దానియేలుకి?
ఎంత ఇష్టం అంటే తన ప్రాణం కంటే ఇష్టం.
ఎంత ఇష్టం అంటే ప్రాణం కంటే ఇష్టం.
దానియేలు, నేనంటే, నా సన్నిధి అంటే, నా సహవాసం అంటే, నాతో సమయం గడుపుటంటే నీకెంత ఇష్టం నాయనా అని ఎన్ని ముద్దులు పెట్టుకున్నాడో యేసయ్య దానియేలుని.
దానియేలు, నేనంటే, నా సన్నిధి అంటే, నా సహవాసం అంటే, నాతో సమయం గడుపుటంటే నీకెంత ఇష్టం నాయన అని ఎన్ని ముద్దులు పెట్టుకున్నాడో యేసయ్య దానియేలుని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ విలువైన విషయాల్ని హృదయంలో పెట్టుకొని దేవుని ఎదుట అలాగ నడుచుకోండి. ఎదురవుతున్న శ్రమల విషయంలో దేవుణ్ణి సణగొద్దు, అన్నిటి వెనక నీ మేలు దాచాడు. నీ నీతి కార్యాలు దేవుని ముందు పరిసయుళ్లాగా ఏకరువు పెట్టొద్దు. సుంకరిలాగా నీ ఆ అయోగ్యతను దేవుని ముందు చెప్పి ఆయన కృప కృపను వేడుకో. రెండు. మూడోది, దేవుని సన్నిధిని ప్రేమించు, ప్రేమించు.